Hi friends, welcome to Jagan car drive. ఈరోజు అయితే మనం తెలుసుకోబోయే వీడియో ఏంటంటే ట్రాక్టర్ గురించి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ అయితే తెలుసుకుందాం, ఓకేనా? అదేంటంటే మన క్లచ్ ప్లేట్ క్లచ్ సెట్టింగ్ ఎలా చేయాలి, బ్రేక్ సెట్టింగ్ ఎలా చేయాలి, అలాగే మన బెల్ట్ లూజ్ అయితే బెల్ట్ ఎలా టైట్ చేయాలి, అలాగే వచ్చేసి అంటే పాత వాళ్ళ గురించి కాదు ఇది, కొత్త వాళ్ళ ఎవరైనా కొత్త నేర్చుకొని నడిపే వాళ్ళ గురించి. చాలామంది పిల్లలు అయితే ఈ మధ్యలో ట్రాక్టర్ మీద కొత్త ఇది ఉండి ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకైతే బండి గురించి బిల్కుల్ తెలియదు. ఎందుకంటే వాళ్ళు స్టీరింగ్ ఎక్కిరా, స్టీరింగ్ పట్టిర్రా, నడుపుతుర్రా అంతే. ఎందుకంటే ఒక్క ఒక రెండు రోజులు వచ్చినాక మూడో రోజు బండి ఎక్కకపోతే బండి మీకు రారు, అట్లా ఉంటారు కదా. వాళ్ళ గురించి అయితే వీడియో, పాత వాళ్ళ గురించి అయితే కాదు. ప్లీజ్ దయచేసి పాత వాళ్ళు తెలిసిన వాళ్ళు మాకు మొత్తం తెలుసు ఏమైనా అనకండి, ఓకే? పాత వాళ్ళు అయితే ఫీల్ కాకండి, అదే మాకు తెలుసు రా. చాలామంది ఎట్లున్నారంటే ఏదో తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి కూడా చాలామంది ఏమంటుంటారంటే మాకు మొత్తం తెలుసు నువ్వేంద్రా బాయ్ చెప్పేది అవసరం లేదు అది ఇది అంటుంటారు. అలా కాకుండా చాలామంది తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ గురించి అయితే వీడియో, ఓకేనా? లేదు వీడియో వీడియో మర్చిపోకుండా మొత్తం చూడండి, ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ దయచేసి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి, లైక్ ఇచ్చిన తర్వాత హైప్ ఇవ్వండి, ఓకేనా? లేదు వీడియో మర్చిపోకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం క్లచ్ సెట్టింగ్, క్లచ్ ఏ విధంగా ఉంచుకోవాలి, ఎలా ఉంటే మనకు సర్వీస్ వస్తుంది, ఏం కథ చూద్దాం. ఫస్ట్ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే క్లచ్ సెట్టింగు క్లచ్ ప్లే ఉండకుండా మొత్తం ఎక్దమ్ పైకి ఉంచుతారు, అట్లనే నడుపుతారు ఇష్టం వచ్చినట్టు. అలాగే వచ్చేసి మనం క్లచ్ ఏ విధంగా టైట్ అవుతుంది అంటే హార్డ్ అవుతుంది అంటే మనం దిగబడ్డప్పుడు కానీ ఎక్కడైనా లోడ్ హెవీ లోడ్ కానీ మనము అలాంటి టైంలో వర్క్ చేస్తాం చూడు, అప్పుడైతే హెవీ లోడ్ అయితే అవుతుంది, ఆ టైంలో హార్డ్ అవుతుంది. క్లచ్ అనేది హార్డ్ అయినప్పుడు మనం కొద్దిగా ఫ్రీ చేసుకోవాలి, ఓకేనా? ఫ్రీ చేసి కూడా ఎట్లా వేయాలి ఏం కథ అయితే చాలామందికి తెలీదు. ఎట్లా నేనైతే ఇప్పుడు మా సీనియర్ డ్రైవర్లు కూడా చాలామందిని అయితే నేను చూశాను. ఎలా ఏంది ఉంటాయంటే కొన్ని క్లచ్ అయితే వాడు నాకంటే సీనియరు, అంటే సీనియర్ అంటే జూనియరే, కానీ నాకంటే మంచిగా రెగ్యులర్గా బండి నడిపేవాడు. వాడు మొన్న నేను మొన్న బండి నడిపిన, ఆ నడిపినప్పుడు అయితే ఎట్లుందంటే అది క్లచ్ మొత్తం ఫుల్ హార్డ్ అవుతుంది, క్లచ్ ప్లే మాత్రం పెట్టుకోలేదు. ఇదేంద్రా బాబు అంటే అన్న చేరవడం లేదని అంటున్నాడు. అది ఎలా అన్నా చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు క్లచ్ సెట్టింగ్ ఎలా చేయాలనో, ఎలా ఉంచాలనో, ఏ విధంగా ప్లే ఉంచాలనో అయితే చూపిస్తాను, ఓకేనా? చాలామంది ఏం చూస్తూ ఉంటారంటే క్లచ్ ఇట్లా కొద్దిగా కూడా ప్లే ఉంచకుండా ఎగ్దమ్ ఇట్లనే ఇదే ఇంతే మామూలు ఇదే ప్లేలో ఉంటుంది. మినిమం ఇది చూస్తున్నారా, ఈ ప్లేలో అయితే ఉండాలి. ఎందుకంటే ఈ ప్లేలో ఉంటే మనం ఎక్కువ శాతం డ్రైవర్స్, ట్రక్ డ్రైవర్స్ ఏం చేస్తారంటే క్లచ్ మీద కాలు పెట్టి ఉంచుతారు కదా, అప్పుడు మామూలుగా జంపులా పుషింగ్ అవుతుంది. ఇలా పుషింగ్లో అయినప్పుడు కూడా మాకు ఎఫెక్ట్ పడ్డది. చాలామంది ఇట్లా హార్డ్ అయినప్పుడు దాన్ని ప్లే చేయరు కాబట్టి అలా అట్లనే నడుపుతారు. అదైతే క్లచ్ ప్లేట్ పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకోటి మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే ఇంతకంటే ఎక్కువ ప్లే వస్తారు, ఇక్కడ వస్తుంది డౌన్, ఇక్కడ వస్తుంది, ఇంత డౌన్ దాకా వస్తుంది, అలా కూడా ప్లే వస్తారు. అలా ఉంచినప్పుడు కూడా గేర్ బాక్స్కు గేర్ కర్ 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 సౌండ్ వస్తాయి కదా, అది దాంతో కూడా గేర్ బాక్స్ ప్రాబ్లం అవుతుంది. అలాగే వచ్చేసి ఇది డ్యూయల్ క్లచ్ కాబట్టి మనం బగ్గా ప్లే ఉంచినా కానీ పీటీఓ గేర్ పడడానికి అయితే అవకాశం అయితే లేదు, పీటీఓ గేర్ కూడా పడదు. ఇట్లా మామూలుగా కొద్దిగా ప్లే వస్తే మాత్రమే పీటీఓ గేర్ పడుతుంది. చాలామంది అబ్జర్వ్ అయ్యారు పీటీఓ గేర్ పడతలేదు ఎందుకు అని అనుకుంటారు కన్ఫ్యూజ్లో. డ్యూయల్ క్లచ్ కాబట్టి ఇక్కడ దాకా ఒకటి వస్తుంది, ఇక్కడ నుండి మళ్ళీ ఇంకోటి వస్తుంది ఇట్లా, ఓకేనా. రెండు వస్తాయి చూడండి, ఒకటి రెండు ఇట్లా, ఓకేనా. ఇది సెట్టింగ్ ఎలా చేయాలంటే ఇక్కడ రెండు బోల్ట్స్ ఉన్నాయి కదా, ఈ బోల్ట్స్ ఈ బోల్ట్స్ లూజ్ చేసుకొని మనం ఇది లూజ్ చేస్తే కానీ ప్లే అవుతుంది, టైట్ చేస్తే హార్డ్ అవుతుంది, ఓకేనా. అలాగే వచ్చేసి బ్రేక్ సెట్టింగ్ కూడా ఇగో రైట్ సైడ్ బ్రేక్ సేమ్ అలాగే మనం ఇవి రెండు బోల్ట్స్ లూజ్ చేసుకొని సేమ్ అదే యాజ్ టీజ్గా అంతే టైట్ చేసుకోవాలి, ఓకేనా. ఇది టైట్ చేయాలి, ఇది దీనికి డిఫరెంట్ ఉంటుంది, దీనికి కూడా జర డిఫరెంట్ ఉంటుంది సెట్టింగ్, టైట్ చేసుకోవాలి, ఓకేనా. మనం చాలామంది ఏం చేస్తుంటామంటే బ్రేకులు కూడా చాలా ఎక్కువ టైట్ అయితే ఉంచుతాము, టైట్ కూడా ఉంచొద్దు, అప్పుడు బ్రేక్ లైనర్కి అయితే ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఉంటుంది. కాబట్టి బ్రేక్ కూడా మినిమం ఇగో ఇట్లనే ఫ్రీడమ్ ఉండాలి. కొద్దిగా లైట్గా నాది తక్కువ సెట్టింగ్ తక్కువ ఉంది కాబట్టి ఇంత కిందకైతే వెళ్తుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే టైట్ ఇట్లా ఉత్తగానే బ్రేక్ వచ్చేటట్టు చూసుకుంటారు, అది కూడా ఉంచుకోవద్దు. ఇగో ఇటు సైడ్ కూడా ఇగో ఇది బ్రేక్ సెట్టింగ్, ఓకేనా. ఇగో ఇది ఇక్కడ ఇది బ్రేక్ సెట్టింగ్ అయితే వచ్చేసి ఇక్కడ. అలాగే వచ్చేసి మనం బెల్ట్, ఓకేనా, మన ఫ్యాన్ బెల్ట్ ఎక్కడ సెట్టింగ్ చేయాలి ఎలా చేయాలి అది కూడా చెప్తాను. ఫ్యాన్ బెల్ట్ కొందరు మన బండి స్టార్ట్ చేసినాక కుస్ కిస్ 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 సౌండ్ వస్తుంది, బెల్ట్ ఏం డైలీ అబ్జర్వ్ చేయరు. ఒకవేళ ఆ బెల్ట్ ద్వారా బెల్ట్ లూజ్ ఉండి మన ఫ్యాన్ తిరగకుండా మన బండి హీట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. రెగ్యులర్గా రేడియేటర్ వాటర్ అయితే చెక్ చేసుకోవాలి. అది ఎలానో మన టెక్ ప్లస్కి అయితే బానట్ లేపడానికి అయితే కొంచెం చేంజ్ ఇచ్చిండు. ఇంతకుముందు మన యువకు అయితే ఫ్రంట్ నుండి ఫ్రంట్ నుండి బ్యాక్ లేచేది కదా, ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇటు ఫ్రంట్ లేస్తుంది. ఇది ఈ విధంగా అయితే ఇది చేసిర్రు. ఇక్కడ అది లేపడానికి అయితే బటన్ అయితే ఇక్కడ ఇచ్చారు, చూస్తున్నారు కదా ఇది, ఓకేనా. ఇలా అయితే ఇచ్చారు.
అలాగే వచ్చేసి మన టెక్ ప్లస్కు యువకైతే మస్తు మార్పులు అయితే చేసిర్రు. కొన్ని మార్పులు మన డీజిల్ ఫిల్టర్ కానీ, మన రేడియేటర్ చి సారీ మన హెయిర్ ఫిల్టర్ కానీ, హెయిర్ కిన్నర్. మన పాత బండ్లకైతే పైకి హెయిర్ కిన్నర్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడైతే హెయిర్ కిన్నర్ లాంటివి ఏం లేవు. డైరెక్ట్ ఇప్పుడు కొన్ని వాటర్లో చెర్లకి వెళ్ళి బండ్లు తీసుకెళ్తారు, అది తీసుకెళ్తారు కదా స్వరాజ్ కానీ పైకి హెయిర్ కిన్నర్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే తీసుకెళ్తారు. మన టెక్ ప్లస్ని మాత్రం తీసుకెళ్ళడం కష్టం. ఇక అవి చూస్తున్నా చూశారు కదా, మహేంద్రాలు వచ్చి మహేంద్రాలు కాకుండా స్వరాజ్లు, సోనాలికలు అవి ఇక్కడ వాటర్ వచ్చినా కొందరు వాగులకి వెళ్ళి వాటర్లకి వెళ్ళి ఉసుకే కొట్టడం కానీ అది కొట్టడం కానీ ఇక్కడ వాటర్ వచ్చినా తీసుకెళ్తారు. కానీ ఈ బండి మాత్రం తీసుకెళ్ళలేము, ఎందుకంటే చూస్తాను ఏదో ప్రాబ్లం అది. చూస్తున్నారు కదా ఎయిర్ కిన్నర్. ఇంతకుముందు మనకు వచ్చేసి ఇక్కడ నుంచి ఎయిర్ కిన్నర్ అని పైకి ఇచ్చేవాళ్ళు, బానట్ పైకి ఇచ్చేసి పైన మనకు ఎయిర్ కిన్నర్ అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేశారంటే డైరెక్ట్ కిందికి ఇచ్చారు. చూస్తున్నారా, ఇది ఇగో ఏం లేదు, కింద ఓపెన్ బొక్క. ఈ వాటర్ అనేది వచ్చేసి మనం వాటర్ ఫుల్ వాటర్కి వెళ్ళినాం అనుకో, వాటర్ వచ్చేసి ఇంజన్కి రిటర్న్ అయితే లాగేస్తుంది. అది ఇంజన్లోకి రిటర్న్ అయితే లాగేస్తుంది. మనం ఎయిర్ కిన్నర్ తీసి మనం పాత బండ్లకు అబ్జర్వ్ అయ్యి ఎయిర్ కిన్నర్ మీద చేతి పెట్టినప్పుడు హెయిర్ లోపలికి తీసుకుంటే బయటకు వెళ్తుంది, లోపలికి తీసుకుంటే బయటకు వెళ్తుంది, అలా ఉంటుంది కదా. అప్పుడు ఈ వాటర్కి వెళ్ళి పోయినప్పుడు అయితే దీనికి ప్రాబ్లం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ టెక్ ప్లస్ ఎవరైనా అట్లాంటి స్టంట్లు మాత్రం చేయకండి, చేసిరనుకో ఆ బండి మాత్రం ఇబ్బంది అయితే కలుగుతుంది. అలాగే వచ్చేసి దీనికైతే మన ఆయిల్ మన సారీ మన డీజిల్ ఫిల్టర్ అయితే మహేంద్ర యువక్ అయితే మంచిగా ఇచ్చేవాడు. అప్పుడు రెండు రెండు ఇచ్చారు, ఇప్పుడు ఒకటి ఇచ్చారు. ఒకటి ఇవ్వడం వల్ల కొద్దిగా ఎఫెక్టే. ఓకేనా, అదేంటో చూద్దాం, చూస్తాను ఇప్పుడు. చూస్తున్నారు కదా డీజిల్ ఫిల్టర్. అప్పుడు ఇక్కడ ఒకటి ఉంటుండే వా వాటర్ డీజిల్ ట్యాంక్ చిన్న, ఇక్కడ ఒక వైట్ కలర్ డబ్బా ఉంటుండే కదా, ఆ వైట్ కలర్ డబ్బా నుంచి ఇక్కడ కింద డీజిల్లోకి వాటర్ వచ్చినా ఏమొచ్చినా డైరెక్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ తీసే అవకాశం ఉంటుండే. ఈ ట్యాంకు నుంచి ఇక్కడ ఒక ఫిల్టర్ ఉంటుండే, చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక ఫిల్టర్ ఉంటుండే. ఇక్కడికి వెళ్ళి ఇంకో ఫిల్టర్లోకి పోయి తర్వాత ఇంజన్లకు పాస్ అవుతుండే. ఓకేనా? ఈ ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ ఈ ట్యాంక్ ఆ ట్యాంక్ వైట్ ట్యాంక్ నుంచి ఈ ఫిల్టర్కి వచ్చేది. ఈ ఫిల్టర్ నుంచి ఇచ్చి సారీ ఇక్కడ పంపుకి వచ్చేది. ఈ పంపు నుంచి మళ్ళీ ఎటు ఆ ఫిల్టర్కి వెళ్ళేది, ఆ ఫిల్టర్ నుంచి ఇంకో ఫిల్టర్కి వెళ్ళేది, ఇంకో ఫిల్టర్ నుంచి మన బాష్ పంపులకు అయితే డీజిల్ సర్క్యులేషన్ అయ్యేది. ఓకేనా? బాష్ పంపులోకి వెళ్ళేది, అక్కడ నుంచి ఇంజన్ మొత్తం సర్క్యులేట్ అవుతుంది. ఇప్పుడు ఏముంది, ఇక్కడ ఒకటి ట్యాంక్ తగ్గించాడు, డీజిల్ ట్యాంక్, చిన్న tank, one litre one and half litre something ఉంటుంది. అదొకటి, ఒక ఫిల్టర్ కూడా తీసేశాడు. ఇక్కడ డైరెక్టు పంపు మన మన డీజిల్ అయిపోతే పంపు కొట్టేది ఉంటే దాంట్లోకి ఇచ్చి దాని నుంచి డైరెక్ట్ ఫిల్టర్కి ఇచ్చి ఫిల్టర్ నుండి బాష్ పంపుకి అయితే ఇచ్చిండు. ఇది కూడా ఎంత ఇదో చూడండి, కొద్దిగా ఇబ్బందికరమే ఇది. కానీ వేయడానికి ఫిల్టర్ ఒకడే, కానీ సేఫ్టీ మాత్రం కొద్దిగా మహేంద్ర టెక్ ప్లస్కు ఇది కొద్దిగా కోల్పోయినట్టయితే నాకు అనిపిస్తుంది. ఓకేనా? అలాగొచ్చేసి మన రేడియేటర్ ఇంతకుముందు ఈ బానటు పైకి లేచేది కదా, పైకి లేచినప్పుడు మన రేడియేటర్ ఇట్లా డస్ట్ పట్టినా ఏం పట్టినా మొత్తం నీట్గా క్లీన్ చేసుకునే వాళ్ళము. ఇప్పుడు అది క్లీన్ చేయాలంటే కొద్దిగా ఇబ్బందికరమైన పని. ఓకేనా? ఇట్లుంచి పోలిస్తే అటు ఇబ్బంది, అటు నుంచి పోలిస్తే ఇటు ఇబ్బంది. ఓకే, పర్వాలేదు, అయితే మాత్రం సెట్ అవుతుంది. అలాగే వచ్చేసి ఇక్కడ మన బీమ్ అవుతుంది చూసారా, ఈ బీమ్ ఈ టైర్కి ఆ టైర్కి బీమ్ ఉందా? అప్పుడు జాయింట్ లింకులు ఇచ్చేవారు అక్కడ, ఇక్కడ ఇక్కడ ఒక లింకు జాయింట్, అక్కడ ఒక జాయింట్ ఉంటుండే. ఈ main centre pin beam separate ఉంటుండే, ఆ నుంచి అక్కడ అక్కడ నుంచి కింపిన్ దాకా ఒక బీమ్ ఉంటుండే, అటు సైడ్ కూడా యాజ్ it is అంతే ఉంటుండే. ఇక్కడ బోల్ట్ ఫిట్టింగ్ మాత్రం ఉంటుండే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బోల్ట్ తిప్పుకుంటే ఈ బీమ్ ఇటు వెళ్ళిపోద్ది, ఆ బీమ్ వెళ్ళి అటు వెళ్ళిపోద్ది. ఓకేనా? ఇక్కడ మూడు ఒక్కలు డివైడ్ అయ్యేది, ఇది ఒకటి, ఇది ఒకటి, అటు సైడ్ ఒకటి, మూడు డివైడ్ అయ్యేది. కాకపోతే ఇప్పుడు డైరెక్ట్ ఇచ్చే డైరెక్ట్ ఇచ్చేశారు. ఇది ప్రాబ్లం ఏంటంటే దీంతో కూడా ప్రాబ్లమే ఉంది, ప్రాబ్లం ఉంది, సేఫ్టీ ఉంది. ఎందుకు సేఫ్టీ ఉందంటే మనకు ఈ అప్పుడు ఈ బీమ్ బోల్ట్స్ అనేటివి ఎక్కువ లూజ్ అయ్యి మనకు కింపిన్ బుషులు కానీ మన టై tyre rod setting tyre rod setting అయితే వెళ్ళిపోతుంది. బోల్ట్ లూజ్ అయ్యి టైట్ కాకపోతుండే, టైట్ కానప్పుడు ఇవి లూజ్ అయ్యి మనకు ఇట్లా గ్యాప్లు వస్తుండే కదా, గ్యాప్లు వచ్చినప్పుడు టైర్స్ లెవెల్ తిరగకుండా ఉండేది. అలాగే వచ్చేసి మనకు సెంటర్ పిన్ సెంటర్ పిన్ చేయి చేయించేటప్పుడు ఇది ఒక్కటి ఇప్పుకొని పోతే సరిపోయేది మనకు అప్పుడు. ఇప్పుడు ఏముందంటే మొత్తం ఇప్పుకొని పోవాలి, ఈ నుంచి అక్కడికి దాకా సెట్టు, అది సెట్ కాదు, అది ప్రాబ్లం. ఓకేనా?